Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. పహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ పాకిస్తాన్ల మధ్య తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఆ క్రమంలో జరిగిన యుద్ధంలో భారత్ పై చేయి సాధించిన విషయం ప్రపంచం మొత్తానికి తెలిసిందే. అయితే పాకిస్తాన్ మాత్రం భారత్పై విజయం సాధించినట్లు భావిస్తోంది. భారత్కు వ్యతిరేకంగా చేపట్టినటువంటి ఆపరేషన్ బున్యన్లో పాకిస్తాన్ ఘన విజయాన్ని అందుకుందని, అందుకు ప్రతీకగా పాక్ ప్రధాని షరీఫ్కు ఆ దేశ army chief field marshal Asim Munir ఓ ఫోటోను బహుమతిగా ఇస్తున్నట్లు ఒక ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీంతో Pak army chief field marshal Asim మునీర్ను నెటిజన్లు ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. మరోవైపు ఇటీవల పాకిస్తాన్లో అత్యున్నత స్థాయిలో డిన్నర్ ఏర్పాటు చేశారు. ఈ డిన్నర్కు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్, విదేశాంగ మంత్రి ఇషాక్ దార్తో పాటు పలువురు కీలక నేతలు పాల్గొన్నారు. ఈ వ్యవహారంపై కూడా పలువురు తీవ్ర విమర్శలే గుప్పిస్తున్నారు. అదే కాక ఇరు దేశాలు కాల్పుల విరమణ ఒప్పందం సమయంలో భారత్పై పాకిస్తాన్ పైచేయి సాధించినట్లు ఫోటో వైరల్ కావడంతో ఆ దేశ మిలిటరీ చీఫ్పై సోషల్ మీడియా వేదికగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.